పక్కన టమాటా వేసుకుందామండి. బంగాళదుంపలు వేసేస్తున్నాను ఫ్రెండ్స్. వేసేసాను ఫ్రెండ్స్, మొత్తం వేసేసుకో కలిపేసుకుందాం. ఉప్పు అప్పుడే వేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే బంగాళదుంప ఉడకదు, మనకి పచ్చెనపప్పు కూడా ఉడకదు. ఈ వంట మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్రెండ్స్? ఇది మన చిన్నప్పుడు మన అమ్మమ్మలు నానమ్మలు ట్రై చేసేవారు ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ మనం కొత్తగా స్టార్ట్ చేసాం. అసలు నోట్లో పెడితే ఉంటుంది ఫ్రెండ్స్, అసలు మామూలుగా ఉండదు. మనం ఇంకా చికెన్ మటన్ తిన్నట్టుగానే ఉంటుంది, అంత బాగుంటుంది. అసలు మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా ఉడకనిద్దామండి, పావు గంట పది నిమిషాలు. పచ్చెనపప్పు కూడా వేసేద్దామండి. ఇది ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేస్తే అసలు చాలా బాగుంటుందండి. అసలు మీరు తిని వదలలేరు, పిల్లలతో సహం తింటారండి అందరూను. చుట్టాలైనా ఎవరు వచ్చినా సరే మీరు ఇది చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అసలు మీరు మాంసం కూడా కొన్ని తేవక్కర్లేదు, చికెన్లు మటన్లు కూడా తేవక్కర్లేదు, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. మన చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా అంత బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ ఈ కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పే కన్నా మీకు చేస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. నేను చెప్తే ఏమనుకుంటున్నా, ఏదో సోచి సోచి చెప్తుంది అనుకుంటారు, అలా కాదు ఫ్రెండ్స్, నేను నిజమే చెప్తున్నాను. నేను మీకైతే సోచి చెప్పట్లేదు, నేను నిజమే చెప్తున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేసి చూడండి మీరు కూడా. వేస్తున్నానండి. తర్వాత మళ్ళీ చాలా పోతే అప్పుడు చూసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో పచ్చెనపప్పు బంగాళదుంప తింటే మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, వదిలిపెట్టరు. ఓ స్పూన్ కారం వేసానండి, ఇంకో అర స్పూన్ వేద్దాం చాలండి, ఎందుకంటే నేను నాలుగు బంగాళదుంపలే వేసుకున్నాను. పచ్చెనపప్పు నీళ్ళు నానబెట్టుకున్న నీళ్ళు ఉంటాయి కదండి, అవి వేసుకుందాం ఫ్రెండ్స్, టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం చూడండి చూడండి ఫ్రెండ్స్, మీరు మీరు కూడా మీ ఇంట్లో చేసి టేస్ట్ చేసి చూసి నాకు కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.